హాయ్, హలో, నమస్తే. నేను Mee SivaMani. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి గులాబ్ జామ్ ప్యాకెట్తో ముందుకు వచ్చాం అనుకుంటున్నారా? ఏం చేస్తామండి, పిల్లలు అడిగితే ఏదైనా చేసి పెట్టాలి కదా, అందుకని చెప్పేసి చేద్దామని ఫిక్స్ అయిపోయా. సో ఇది ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా నేను ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను అనమాట. ప్లేట్ తీసుకొని ప్యాకెట్ చింపుకున్నాక చూసారా, ప్యాకెట్ చూస్తే అంత ఉంది, కానీ అందులో పిండి మాత్రం సగమే ఉంది. సో ఏం చేస్తాను చెప్పండి, ఆ సగం పిండిని అలాగ ప్లేట్లో వేసేసాను అనమాట. వేసేసి ఇంకా ఏమన్నా పిండి ఉందేమో అని చెప్పేసి, అబ్బే మన Indian psychology, Indian mother psychology, Indian mothers ఏం చేస్తారు కంపల్సరీగా, మదర్స్ అంటేనే అంతే, ఇంకా ఉందేమో అని దాన్ని తెగ కొడుతున్నాను అనమాట. ఏమొస్తుంది చెప్పండి, అందులో ఏమన్నా ఉంటే వస్తుంది. సో మొత్తానికైతే ప్యాకెట్ ఖాళీ అయిపోయింది చూసారా, ఏమీ లేదు అందులో. అలా అయిపోయిన తర్వాత దాన్ని పడేసి ఇప్పుడు ఏం చేశానంటే ఆ పిండిని కొంచెం పిండిలో పాలు వేసి కలిపాను అనమాట. అంటే కొద్దిగా పాలు తీసుకున్నాను, కొంచెం వాటర్తో కలిపాను. చాలామంది ఏం చేస్తారంటే ఉత్తి పాలతోనే కలుపుతారు, మెత్తగా వస్తాయని చెప్పేసి. నేను కొద్దిగా పాలు అలాగే కొద్దిగా వాటర్ వేసి మంచిగా అయితే పిండిని కలిపేసుకున్నాను అనమాట. చూసారా, సాఫ్ట్గా పిండిని కలిపేసుకొని మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేయండి కాసేపు. ఇప్పుడు మనం ఈ గులాబ్ జామున్స్ని సిరప్లో వేయాలి కదా, షుగర్ సిరప్లో, అందుకని ఆ సిరప్ రెడీ చేసుకుందాం వచ్చేయండి. దానికోసం ముందుగా ఒక గిన్నె పెట్టుకోవాలి. పంచదార నాకు ఈ కొలతలు అవి తెలియదండి, నేనైతే ఉజ్జాయింపుని తీసుకుంటాను అనమాట. అలాగే ఒక 2 గ్లాసెస్ అనుకోండి, ఒక 2 గ్లాసెస్ పంచదార అయితే తీసుకున్నాను. దానికి వాటర్ ఒక 2.5 గ్లాసెస్ అలాగ వాటర్ పోసినట్టున్నాను. అంటే నార్మల్గా పోసేసుకుంటాను నేనేమి, కొలతలు ఇలాంటివన్నీ మెజర్మెంట్స్ తెలియవు మనకి. చూసారా, మంచిగా అలాగా షుగర్ అంతా కూడా మెల్ట్ అవ్వాలి, మంచిగా బాయిల్ అవ్వాలి. ఈలోపు మనం ఒక పని చేద్దాం, హ్యాండ్స్కి నీట్గా ఆయిల్ కానీ లేకపోతే గీ కానీ అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని చక్కగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోండి. ఇప్పుడు అప్లై చేసుకోకపోయినా చేసుకోవచ్చు, కాకపోతే పగుళ్ళు వస్తే విరిగిపోతాయి అన్నమాట, చూడ్డానికి అంత బాగోవు. ఈ నెయ్యి అవి రాసుకుంటే చేతికి పగుళ్ళు రాకుండా మంచిగా వస్తాయి. నేనైతే చాలా చిన్ని చిన్ని బాల్స్ చేసుకుంటాను, పెద్దవి చేస్తే ఎక్కువ రావు కదా, చిన్న చిన్నవి అయితే ఎక్కువ వస్తాయి. చూసారా, మన పాకం అయితే రెడీ అయిపోయింది. ఇది తీగ పాకాలు ముదురు పాకాలు ఇలా ఏం అవసరం లేదు, జస్ట్ పంచదార కరిగి కొంచెం దగ్గరికి అవుతున్నట్టు ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చూసారా, చిన్ని చిన్ని బాల్స్ చేసుకుని, ఇవే కాదండి ఇంకా ఉన్నాయి, ప్రస్తుతానికైతే సగం చేశాను. చూసారా, కోవా బిళ్ళల్లా ఉన్నాయి, మనకి ఇస్తారు కదా చిన్న చిన్న కోవా బిళ్ళలు, అలా ఉన్నాయి, బాగున్నాయి చూడ్డానికి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆయిల్ని హీట్ చేసుకోండి. హీట్ చేసుకున్నాక ఒకదాని తర్వాత ఒకటి అందులో వేసేసుకోవాలన్నమాట.
ఇప్పుడు వెంటనే వేసిన వెంటనే గరిటె పెట్టి కదపకూడదు, ఎందుకంటే కదిపామనుకో ఏమవుతాయి, అవి ఇరిగిపోతాయి అన్నమాట. అంటే కొంచెం టచ్ అయ్యి ఇరిగిపోతాయి. కొంచెం కలర్ వచ్చిన తర్వాత తిప్పుకుంటే మీకు ఇంకా బాగుంటాయి, విరగకుండా మంచిగా వస్తాయి అన్నమాట. గులాబ్ జామున్స్ మీరు సిరప్లో వేసినా విడిపోకుండా ఉంటాయి. కొంచెం కలర్ వచ్చేదాకా ఉంచుకోండి, చాలా చాలా బాగుంటాయి. కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత, నాకు కొంచెం డార్క్ కలర్ అంటే ఇష్టమని నేను అలా తీసుకున్నాను. కొంచెం అలా డార్క్ కలర్ వచ్చిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి షుగర్ సిరప్లో వేసుకోవాలన్నమాట. వేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. వేడి మీద వేసేసినా పర్వాలేదు, అందులో తీసి ఇలా వేసేసుకోండి. వేసుకున్న వెంటనే ఒక ప్లేట్ కవర్ చేసేస్తే దానికి అవి మంచిగా ఉబ్బుతాయి అన్నమాట. ఆ సిరప్ అంతా కూడా లోపలికి పీల్చుకుంటాయి. అలాగే ఉన్న మిగిలినవన్నీ కూడా వేసేసుకున్నాను. మిగిలిన మొత్తం కూడా వేసేసుకున్నాక ఇప్పుడు అవి కూడా తీసి పంచదార పాకంలో వేసేసుకుందాం. చూసారా అసలు మన జామున్స్ ఎంత బాగున్నాయో, అందులో వేస్తుంటే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చూడండి ఆ కలర్ చూడండి, అసలు ఆ కలర్కే అబ్బా అసలు ఎప్పుడెప్పుడు తినేద్దామా అని ఉంది. కానీ మన కోసం కాదు కదా, పిల్లల కోసం. సో దీంట్లో ఏంటంటే కొద్దిగా బాదం పప్పు చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి, తింటుంటే చాలా చాలా బాగుంటుంది. గులాబ్ జామ్ అది రెండు కలిపి తింటే అంతే, ఇంకా అద్దిరిపోతుంది. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.